హాయ్ అండి, welcome to my channel Inner Soul World Tarot. అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీగా పాజిటివ్గా ఉన్నారని నేను అనుకుంటున్నాను. అయితే అలానే ఉండండి, కొంచెం కూడా తగ్గొద్దు అసలుకి పాజిటివ్గా ఉండడంలో అయితే. ఇంకోటి, వీడియోస్ రావడం లేదంటే నా ఫేట్కి తగినట్టు ఇక్కడ రాముల వారి పందిరైతే ఉంది మా ఇంటి దగ్గర. ప్రతిరోజు సౌండ్స్ అనమాట. అంటే సౌండ్స్ ఇన్ the sense మంత్రాలు, పూజలు, పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం ఏవో ఒక పూజలు జరుగుతూనే ఉన్నాయి. సో దానివల్ల కూడా నాకు పెట్టాలనిపించట్లేదు. నేను కూడా పోతా ఉన్నా కాబట్టి వాటికి అటెండ్ అవుతా ఉన్నాను. సో దానివల్ల నాకైతే టైం కుదరడం లేదు. ఓకే, ఈరోజు చెప్పే సోదే చెప్తున్నాను కదా, ఇంతకీ వీడియో అయితే రావట్లేదు, లైవ్ అయితే రావట్లే అనుకుంటున్నారు కదా. సో దానికైతే పెద్ద సారీ అనమాట నా నుంచి. అండ్ నిన్న వచ్చేసి అదే ఒక ఫ్యూ డేస్ బ్యాక్ నేను కొన్ని లెటర్స్తోని ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పాను. అండ్ ఇప్పుడు వచ్చేసి BEHKNQTWZ అండి. ఈ లెటర్స్ తోటి ఎట్లా ఉంటుంది ఏంది అనేది చూద్దాము. అండ్ ఫస్ట్ అయితే ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మేము చేసేదానికి ఒక ఫలితం అయితే ఇవ్వండి చాలు. జస్ట్ లైక్ ఎందుకు చేయట్లేదండి, లైక్ అసలు చేయట్లేదు ఎందుకని? బాగుంటున్నాయని మీరే పెడుతున్నారు, బట్ లైక్ చేయకపోతే దానివల్ల ఏం యూజ్ చెప్పండి. లైక్ చేయడం వల్ల రికమెండేషన్కి వెళ్తుంది ఛానల్ అనేది. ఇంకొక 10 మందికి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అయితే అవుతామని తెలుసు కదా మీకు. సో లైక్ అయితే చేయండి, మర్చిపోవద్దు. లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దానివల్ల ఏం డబ్బులు ఖర్చు అవ్వవు, పైగా మీకు చిన్నగా లైక్ ఒకటే కదా చేసేది, మీ చిన్ని చేతులతో లైక్ అయితే చేసేసేయండి. అండ్ రికమెండేషన్లోకి అయితే మన ఛానల్ వెళ్తుంది. అసలు నేను పెట్టేదే తక్కువ అంటే మీరు లైక్ చేయకపోతే ఎట్లా అండి? సో నేను కూడా నా ఫుల్ వర్త్ నేను ఇవ్వడానికే ట్రై చేస్తున్నా. బట్ ప్రీవియస్ కంటే కూడా ఇప్పుడు సో బెటర్. అండ్ ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను ఏంటి అంటే, మన హ్యాపీ బర్త్డే అని ఒకసారికి పెట్టమని చెప్పాను నేను శంకర్ సార్కి. ఓకే, అందరూ కొంతమంది పెట్టారు, thank you so much. ఎవరైతే పెట్టారో వాళ్ళందరికీ కూడా thank you so much. అట్లనే మీ బర్త్డేస్ కూడా ఎవరైనా ఉంటే నాకు ఒక మెసేజ్ పెట్టండి, నేను కూడా క్రియేట్ చేసి హ్యాపీ బర్త్డే అని పెడతాను, ఓకేనా? Thank you so much birthday wishes చేసి చెప్పినందుకు thank you, thank you for all. And hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, లైక్ చేయొద్దు. BEHKNQTWZ వీళ్ళ ఇంటెన్షన్స్ అండ్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి చూద్దాము. ఈ లెటర్స్ వచ్చే వాళ్ళ ఇంటెన్షన్స్ అండ్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి అనేది చూద్దాము. వీడియో అయితే మీకు కనపడుతుందా లేదా అని నాకు అర్థం కావట్లే. సో కనపడుతుంది అనుకుంటా. ఓకే, BEHKNQTWZ. First ఈ మంత్లో వీళ్ళ ఇంటెన్షన్స్ అండ్ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయో చూద్దాము. BEHKNQWT WZ అండి. యూనివర్స్ వీళ్ళ ఇంటెన్షన్స్ అండ్ ఫీలింగ్స్ ఈ మంత్లో ఎట్లా ఉన్నాయి? Universe please give accurate reading for my viewers. BEHKNQTWZ, BEHKNQTWZ వీళ్ళ ఇంటెన్షన్స్ అండ్ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి యూనివర్స్? మీరు దేనికోసం అయితే జడ్జ్మెంట్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. మీలో చేంజ్ అయితే రాబోతుంది, అవేకెనింగ్ అయితే జరగబోతుంది. మీరు చేసిన అన్ని తప్పులకి కూడా ప్రాయశ్చిత్తం అనేది అడుగుతున్నారు యూనివర్స్ని. ఖచ్చితంగా నేను క్యూర్ అవ్వాలి, నేను చేసిన అన్నిటిని ఫర్గివ్ చేయండి అని అయితే యూనివర్స్ని అడుగుతున్నారు. అండ్ న్యూ ఫేజ్ కూడా రాబోతుంది మీ లైఫ్లో. ఇప్పటి వరకు ఉన్న సైకిల్ అయితే ఎండ్ అయిపోయి న్యూ ఫేజ్ అయితే రాబోతుంది మీ లైఫ్లో. అండ్ మీ రిలేషన్ వచ్చేసి బ్యాలెన్స్ చేయాలి అని అనుకుంటున్నారు ఖచ్చితంగా. ఎవరైతే మీ మీ లైఫ్లో ఉంటారో మీ పార్ట్నర్స్, వాళ్ళ రిలేషన్ అంటే పార్ట్నర్ అంటే లైఫ్ పార్ట్నర్, స్పౌస్ కావచ్చు, and other relation, extra relations ఉన్నా కూడా మీ లైఫ్లో వాళ్ళని కూడా మేనేజ్ చేయాలి అనుకుంటున్నారు. బ్యాలెన్స్ రిలేషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. ఎవరికి బాధ రావద్దు, అటు వాళ్ళకి నా వల్ల బాధ రావద్దు, ఇటు వీళ్ళకి నా వల్ల బాధ రావద్దు అని అయితే ఇంటెన్షనల్గా ఉన్నారు ఖచ్చితంగా. అండ్ పేషెన్స్తోనైతే వెయిట్ చేస్తూ ఉన్నారు బ్యాలెన్సింగ్ చేసుకుంటూ. అండ్ మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయని చెప్పొచ్చు. మీరు ఒక మంచి ప్రాస్పరిటీ ఉన్న పర్సన్ అని చెప్పొచ్చు. అండ్ కమ్యూనికేటింగ్ స్కిల్స్ ఉన్న పర్సన్ అని చెప్పొచ్చు. అట్లానే మీరు స్ట్రైట్ ఫార్వర్డ్ పర్సన్ అని కూడా చెప్పొచ్చు. యాక్షన్ అయితే తీసుకుంటారు ఖచ్చితంగా. యాక్షన్ అంటే in the sense slow action అనమాట, not rapid action. Okay, and చూడండి ఇక్కడ చూస్తే ఏమని వస్తుందంటే మీకు ధైర్యం అయితే ఉంది, బట్ స్టెప్ తీసుకోవాలంటే దేనికో ఆలోచన అయితే చేస్తూ ఉన్నారు. మీ బౌండరీస్లో మీరు get standing and thinking of yourself, అంటే ఒక్కటే గురించి ఆలోచన అయితే చేస్తూ ఉన్నారు. ఏం చేయాలి ఏంటి అని అయితే ఆలోచన చేస్తూ ఉన్నారు. మీ బౌండరీస్లో నిలబడి మాత్రమే, ఎటు వెళ్ళట్లేదు, ఎటు చూడట్లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి యాక్షన్ తీసుకోవాలని ఖచ్చితంగా అనుకుంటున్నారు. మీకు రకరకాలైన ఇమాజినేషన్స్ వస్తూ ఉన్నాయి, దాన్ని ఊహించుకుంటూ మీ భ్రమల్లో మీరు యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. మీ హార్ట్ ఏదైతే చెప్తుందో దాన్ని వినుకుంటూ మీ యొక్క ప్రపోజల్స్ ఏవైతే మీ మైండ్లో అనిపిస్తున్నాయో అవన్నీ కూడా మీ పార్ట్నర్కి చెప్పాలి అని చెప్పి యాక్షన్ తీసుకోవాలని, మూవ్ ఆన్ అవ్వాలి అని అనుకుంటున్నారు. బట్ క్రియేటివ్గా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ చూస్తే ఏమని అనిపిస్తుంది అంటే ఈ టైమ్ ఆఫ్ మూమెంట్లో మంచి ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి మనకి లైఫ్లో కానీ ప్రొఫెషనల్ వైజ్ కానీ మంచి ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. ఆపర్చునిటీస్లో మీకు ప్రొఫెషనల్గా అయితే ఏది చూస్ చేసుకోవాలో అర్థం కానటువంటి ఒక పరిస్థితి ఉంది. అండ్ దాని గురించి మీ విష్ ఫుల్ఫిల్మెంట్ కోసం అనేసి థింక్ చేస్తూ ఉన్నారు. ఎప్పటికీ మన ఫేట్ మారుతుంది, ఏ స్టెప్ తీసుకోవాలి, ఏ డిసిషన్ తీసుకోవాలి అని మీరు ఒక భ్రమలో అయితే ఉన్నారు. ఎటు తీసుకుంటే మంచిగా వెళ్తుంది అని ప్రొఫెషనల్ వైజ్గా థింక్ చేస్తూ ఉన్నారు. అట్లానే మీ లైఫ్ విషయంకి వస్తే కనుక మీకు రిలేషన్ వైజ్గా కూడా మంచి చాయిసెసే ఉన్నాయి. ఒకవేళ మూవ్ ఆన్ అయిపోయే పరిస్థితి గాన వస్తే గన మూవ్ ఆన్ అవ్వాలి. ఇది స్టాండ్ అప్ పడిపోతుంది, చూద్దాం కనపడుతుందా? Okay, done. అలానే రిలేషన్కి వచ్చే పరిస్థితి అయితే కనుక రిలేషన్లో కూడా మీరు మళ్ళీ మల్టిపుల్ చాయిసెస్ అయితే ఉన్నాయి. వాళ్ళలో ఏది the best అని కూడా చూస్ చేసుకునే పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. అండ్ దాంట్లో కూడా ఒకళ్ళే చూస్ చేసుకోవాలి అనే ఆలోచనలో కూడా మూవ్ వచ్చి ఉన్నారు దగ్గర దగ్గరికి. అండ్ మూవ్ ఆన్ అయిపోయినా కూడా కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయినా కూడా మీ దగ్గర మల్టిపుల్ చాయిసెస్ ఉన్నాయి. ఇక్కడ 3 సినారియోస్ నేను మీకు చెప్తున్నాను. ఒకటి ప్రొఫెషనల్ వైజ్ అండ్ ఇంకోటి వచ్చేసి రిలేషన్షిప్ వైజ్ మీకు మెనీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. దాంట్లో ఏది చూస్ చేసుకోవాలో తెలియని పొజిషన్ ఉన్నారు. అండ్ థర్డ్ ఆప్షన్ వచ్చేసి no contact situation and move on సిచ్యువేషన్లో మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి నెక్స్ట్ ఆప్షన్ ఏంటి అని వెతుక్కునే రూట్లో కూడా ఉన్నారు. ఓకే, అండ్ మీ చాయిస్ ఏది అని వెతుకులాడుకుంటూ కూడా ఉన్నారు. డే డ్రీమ్ చేస్తూ ఉన్నారు. ఓకే, పగటి కలలు కంటూ ఉన్నారు. ఎలా ఉంటే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుంది, ఇట్లా వాళ్ళు వస్తే బాగుంటుంది, అట్లా వాళ్ళు వస్తే బాగుంటుంది అని ఇట్లా డ్రీమింగ్లో అయితే ఉన్నారు. అండ్ మీరు ఒక ఎంప్రెస్ లాగా కూడా ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే what not అంటే because ఇక్కడ వచ్చి మీరు యాక్షన్ తీసుకోగలరు, కంటిన్యూస్ యాక్షన్లో ఉంటారు మీరు. అలానే ఎవరి మాట లెక్క చేయరు. నాకేంటి, ఎవరు వస్తే ఏంది, నా పని నేను చేసుకుంటా. ఓకే, ఎవరైనా కూడా నాకేం ఫర్క్ లేదు. ఎందుకు అంటే because నా వర్త్ ఏందో నాకు తెలుసు, నా యాటిట్యూడ్ ఏంటో నాకు తెలుసు, ఎవరితో నాకు లెక్కలేదు. అండ్ ఇక్కడ వచ్చి మీరు స్ట్రైట్ ఫార్వర్డ్ పర్సన్ కాబట్టి స్ట్రైట్ ఫార్వర్డ్ అంటే ముఖం మీదనే కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడేసే కెపాసిటీ మీకు ఉంది. అట్లాంటప్పుడు దేనికి భయపడాలి అని చెప్పి మీకు సెల్ఫ్ యాటిట్యూడ్ ఉంది. ఖచ్చితంగా దాంతోనైతే మీరు తీసుకొస్తున్నారు. మీరు ఒక ఫెమినైన్ ఎనర్జీ, అన్ని క్వాలిటీస్ ఉన్నాయి మీలో కూడా. అండ్ అట్లానే ఒక మీరు ఎట్లా అంటే ఒక కేరింగ్ పర్సన్ అని చెప్పొచ్చు. అంటే ఎట్లా అంటే మీరు చాలా మంచిగా ఎవరినైనా చూసారు అంటే, ఎవరినైనా కేర్ తీసుకున్నారు, మీకు ఇష్టము అనిపించింది ఆ పర్సన్ అంటే, మీరు ఎట్లా అంటే ఒక మంచిగా కేర్ తీసుకుంటారనమాట. వాళ్ళని నర్చరింగ్ చూపిస్తారు, మీ ప్రేమ అంతా వాళ్ళకి చూపిస్తారు. అట్లాంటి ఒక పర్సన్ అనమాట. మీ డెవలప్మెంట్ మీకు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్కి మీరు ఎట్లా అని తెలుసు అంటే మీరు మంచిగా ఏదైనా సాధించగలరు, మీరు అనుకున్నారు అంటే అది చేయగలరు. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఎవరి సహాయం లేకుండా దాని వైపుకి మీరు యాక్షన్ తీసుకోగలరు ఏదైనా మీ మైండ్లోకి వస్తే అని మీ పర్సన్కి కూడా తెలుసు. ఓకే, అండ్ ఈ మంత్లో వచ్చేసి ఇట్లా ఉన్నాయి మీ ఇంటెన్షన్స్ అండ్ ఫీలింగ్స్ వచ్చి. And me career and growth ఎట్లా ఉందో చూద్దాం. Thank you God, thank you universe. Please give accurate reading for my viewers who are in the letters of B, E, H, K, N, Q, T, W and Z. What is going on in this month according to career and growth? Please give accurate reading universe. What is going on in this month of April for my viewers according to career and growth? Please give accurate reading universe. Career and గ్రోత్లో కూడా చూడండి, మీకు ఎంప్రెస్ కార్డ్ వచ్చింది. మీకు అబండెన్స్ రాబోతుంది. ముందరికి మీరు ఏమనుకుంటే అది చేయగలుగుతారు. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలుగుతారండి. గ్రోత్ అనేది పక్కాగా ఉంది మీ లైఫ్లో. మీరు ఏదైతే మనసు పెట్టి చేస్తారో దాన్ని మీరు సాధించుకోగలరు. మీకు ఏంటి అంటే ముందరికి మీరు విష్ ఏదైతే అనుకుంటారో, మీ డ్రీమ్ ఏదైతే ఉంటుందో దానిపైన మీరు యాక్షన్ తీసుకోగలరు. అండ్ మీరు దాన్ని అచీవ్ కూడా చేయగలరు. ఖచ్చితంగా అచీవ్ చేస్తారు. ఓకే, అండ్ చూడండి ఇక్కడ ఒక క్వీన్ ఆఫ్ కప్స్ ఏంటి అంటే, క్వీన్ ఆఫ్ కప్స్ ఏం ఇండికేట్ చేస్తుంది అంటే కెరీర్ అండ్ గ్రోత్లో మీరు ఒక మంచి సిచ్యువేషన్కి అయితే వెళ్ళాలనుకుంటున్నారు. బట్ దేనికో కానీ ఆలోచన చేస్తూ ఉన్నారు. అప్పుడప్పుడు వెళ్దామా అని మూమెంట్ వస్తుంది నాకులాగా అనమాట. వీడియో పెట్టాలి అనుకుంటారు, బట్ పెట్టలేకపోతూ ఉంటాను కదా నేను. అట్లనే మైండ్లో రకరకాలైనటువంటి ఆలోచనలు. ఎందుకు అంటే ఇక్కడ ఏదో సమ్ పిల్లల రీజన్ కూడా కనపడుతుంది. పిల్లలు గురించి టైం సెట్ కావట్లేదో, లేదంటే పిల్లలు ఒక ఒక రీజన్ అని చెప్పొచ్చు అనమాట. పిల్లలు అనేది ఒక రీజన్ మీకు. పిల్లల వల్ల మీకు సెట్ కాకపోవచ్చు టైం అనేది, ఏదైనా చెయ్యాలి అనుకుంటే చేయలేకపోయి ఉండొచ్చు, వర్క్ కానీ ఏదైనా అదర్ ప్రాబ్లం పరంగా కానీ, లేదు అంటే ఇంకోటి ఏంటంటే రిలేషన్ పరంగా స్టెప్ తీసుకోవాలన్నా కానీ ఇక్కడ పిల్లలు అనేది ఒక రీజన్ కనబడుతుంది. మీరు వర్క్ మోడ్లో ప్రొఫెషనల్గా కానీ ముందుకు వెళ్ళాలి అన్నా కూడా ఏదో సమ్ పిల్లల రీజన్ అయితే కనపడుతుంది. పిల్లలకి టైం స్పెండ్ చేయలేకపోతున్నారో, లేదంటే పిల్లల వలన వాళ్ళకి టైం ఇవ్వలేకపోతున్నారో, లేదు అంటే రిలేషన్ వైజ్ వచ్చేసి మీకు పిల్లలే నా రెస్పాన్సిబిలిటీ నాకు ఉంది, బట్ వీళ్ళని వదిలేసి ఎట్లా ముందరికి వేరే వాళ్ళతో అంటే ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్లో అట్లా ముందరికి దేనికి వెళ్ళాలి అనేసి అది కూడా ఆలోచిస్తున్నారు అనమాట. ఓకే, ఇప్పుడు మనం వచ్చేసి కెరీర్ అండ్ గ్రోత్ చూస్తున్నాం కాబట్టి మీరు సమ్ వెయిటింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. దానికి ఏదో సమ్ పిల్లల రీజన్ అయితే చూసుకుంటున్నారు. దాని నుంచి అయితే ఆలోచించొద్దు, మూవ్ ఆన్ అవ్వండి. ఆ పిల్లలకి ఏదో ఒకటే చూడండి, అంటే దాన్ని తగిన రీతిలో దాన్ని ఏమంటారు, వాళ్ళకి తగిన రీతిలో వాళ్ళకి చూసుకోండి. ఏమైనా ఎవరైనా కేర్ తీసుకుంటారా లేకపోతే ఏంటా అనేది చూడండి. పక్కన వాళ్ళకో వాళ్ళకో వీళ్ళకో అప్పచెప్పి మీరైతే మూవ్ ఆన్ అవ్వండి అక్కడ నుంచి, అట్లా కూర్చోవద్దు. అండ్ సమ్ ఆఫర్స్ అయితే ఉన్నాయి కెరీర్ అండ్ రిలేషన్ వైజ్లో, సారీ కెరీర్ అండ్ గ్రోత్ వైజ్లో ఆఫర్స్ అయితే వస్తూ ఉన్నాయి. బట్ మీరేదో సరిగ్గా చూడట్లేదండి. ఆఫర్స్ ఏవో వస్తున్నాయి మీకైతే, డివైన్ పంపిస్తున్నారు ఆఫర్స్ అనేది, బట్ మీరు వాటిని ఇగ్నోర్ చేస్తున్నారు. చూస్తున్నారు అంటే కొంతమంది చూడకుండానే ఉన్నారు, కొంతమంది చూసినా కూడా ఇది చిన్నదిలే, దీని కాడికి ఎందుకు పోయేది, వస్తే వస్తే పెద్దదే కొడదాం ఆఫర్ అన్నట్టు వెయిట్ చేస్తూ ఉన్నారు. వద్దండి అట్లా, చిన్నదైనా ఫస్ట్ దాంట్లో సెట్ రైట్ కాండి, తర్వాత పెద్దదైతే వెతుక్కోండి, దానివల్ల నో ప్రాబ్లం కదా. ఓకే, అండ్ మీరు యాక్షన్ తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకుంటారు. అండ్ మీ కెరీర్ అండ్ గ్రోత్ కూడా మంచిగా సక్సెస్ అయితే రానుంది ఈ మంత్లో. ఓకే, అండ్ రిలేషన్ వైజ్ చూద్దాం ఇప్పుడు ఎలా ఉంది ఈ మంత్లో. BEHKNQW and TTWZ అనే వాళ్ళకి రిలేషన్ వైజ్ ఎట్లా ఉంది? Universe please give accurate reading. Relation ఎట్లా ఉంది ఈ మంత్లో, వాళ్ళ రిలేషన్ ఎట్లా ఉంది? రిలేషన్ వైజ్ కూడా వచ్చేసి కొంతమంది ఇక్కడ 2 సినారియోస్ కనబడుతున్నాయి. ఒకటి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చేసి, ఇంకొకటి వచ్చేసి extra marital sorry no contact situation ఒకటి, మూవ్ ఆన్ అయిపోయిన రిలేషన్ ఒకటి. ఓకే, ఇక్కడ రెండు కాంటాక్ట్స్ అదే రెండు ఇష్యూస్ అయితే కనపడుతున్నాయి. ఒకటి వచ్చేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నాకు మళ్ళా ఎప్పుడు కాంటాక్ట్ అవుతుంది, మళ్ళీ ఎప్పుడు మనకి కాల్ వస్తుంది అని వెయిట్ చేస్తూ ఉన్నారు, డివైన్ ప్రే చేస్తూ ఉన్నారు. అండ్ ఈ ఇష్యూస్ ఇట్లా పోవాలి, ఇట్లా రావద్దు మాటి మాటికి అని కూడా అనుకుంటున్నారు. అండ్ రెండో సినారియోలో వచ్చేసి మూవ్ ఆన్ అయిపోయిన వాళ్ళు. మూవ్ ఆన్ అయిపోయిన వాళ్ళు ఏంటంటే కొత్త ఆప్షన్ కోసం, అంటే కొత్త పర్సన్ కోసం అయితే డివైన్ అయితే ప్రే చేస్తూ ఉన్నారు. ఇవి రెండు సినారియోస్లో ఇందులో కనిపిస్తున్నాయి. మన రిలేషన్ వైజ్ మాత్రమే చూస్తున్నాము. అండ్ రిలేషన్లో ఈ రెండు సినారియోస్లో ఇక్కడ డివైన్ అయితే ప్రే చేస్తున్నారు. నో కాంటాక్ట్ వాళ్ళు వచ్చేసి రీకన్సిల్ కావాలని, ఇంకొకళ్ళు ఎవరు మూవ్ ఆన్ అయిపోయిన వాళ్ళు కొత్త పర్సన్, మంచిగా ఉండే పర్సన్ మా లైఫ్లోకి తీసుకురండి యూనివర్స్ అని ప్రే చేస్తున్నారు. అండ్ రిలేషన్లో సంథింగ్ ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళు చూడండి ఎట్లా డిప్రెస్ ఫీల్ అవుతున్నారో, స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి వాళ్ళ లైఫ్లో. సో అట్లా థింక్ చేయొద్దండి. ఎవరెవరో మీ పైన చెప్పుకుంటా ఉన్నారు. సో దానివల్ల ఆ మాటల వల్ల మీరు డిప్రెస్ అవుతున్నారు. సో అట్లా డిప్రెస్ కావద్దండి. ఎవరో చెప్పుకుంటే ఏందండి, మనకి ఏమన్నా బాధ వచ్చిందా వాళ్ళు చెప్పుకుంటే పోనివ్వండి, వాళ్ళ కర్మ అండి అది. వాళ్ళ కర్మకి వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు అంతే. వాళ్ళెవరో చెప్పుకుంటే మనం ఏం చేయాలి? మనం అసలు వాటి గురించి అయితే ఆలోచించనే అవసరం లేదు, ఓకేనా? ఎవరో చెప్పుకుంటే మనం నిద్ర మానేసుకొని, మనం తిండి మానేసుకుని కూర్చోవాలా? అవసరమా ఏమన్నా? ఏం అవసరం లేదండి. వాళ్ళ పాటికి వాళ్ళని వదిలేయండి. తిట్టే నోరు తిరిగే కాలు ఊరుకోదన్నట్టు అది వాగుతూనే ఉంటుంది, తిరుగుతూనే ఉంటుంది, ఏది ఆగదు. అర్థమైందా? సో వాళ్ళ గురించి మీరెందుకండి బాధ? అసలు అట్లా ఉండనే ఉండద్దు. రిలేషన్ అనేది ఎప్పుడు రెండు వైపులా ఎలా అంటే ఈ రెండు వైపులా సమ్ బ్యాలెన్స్ ఉండాలి ఖచ్చితంగా. ఇప్పుడు మనము మన పర్సన్ అని అనుకున్నప్పుడు నా ఫీలింగ్ చెప్తున్నానండి, ఇక్కడ ఎవరిని నేను హర్ట్ చేయట్లేదు, నా ఫీలింగ్ చెప్తున్నా, నా ఇంటెన్షన్ చెప్తున్నాను జస్ట్. ఇప్పుడు రిలేషన్ అనేది ఇద్దరు వైపులా మిస్టేక్స్ ఉన్నా కూడా ఒకరికొకరు అర్థం చేసుకోవాలి. అంతేగాని ఆ రీజన్ని ఎత్తిపొడుచుకుంటూ ఆ రీజన్ కోసమే మనకు ఉండేదే చిన్న లైఫ్ అండి. కొన్ని డేస్ ఆల్రెడీ పాస్ ఆన్ అయిపోయినాయి. ఒక 25-30 ఇయర్స్ ఊరికే ఎవరి రిలేషన్లో అంటే మమ్మీ డాడీ దగ్గరనే అయిపోయినాయి కాబట్టి రిలేషన్ అనేది హస్బెండ్ వైఫ్ కానీ రిలేషన్ కానీ ఏదో ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ కానీ ఎవరి పర్సనల్ వాళ్ళది అనుకోండి. అలాంటప్పుడు హ్యాపీగా ఉండడానికే కదా మనం వెతుక్కొని వెళ్ళేది. అలాంటప్పుడు దాంట్లో కూడా మనం బాధనే వెతుక్కుంటా ఉంటే దేనికండి ఆ రిలేషను? అవసరమా మనకి రిలేషన్? అప్పుడు ఇద్దరూ హ్యాపీగా ఉండాలి అండి. ఇద్దరూ ఉండడం కూడా ఒకరికొకరు బాధ్యత, అది హ్యాపీగా ఉంచుకోవడం అనేది. ఇప్పుడు ఒకరు హ్యాపీగా ఉండి ఒకరు ఏడుస్తూ ఉంటే అది ఏం బాగుందండి చూడ్డానికి? ఏమన్నా బాగుంటుందా? ఏమి బాగోదు. అది ఇంబ్యాలెన్స్ రిలేషన్ అండి, అది అసలు వర్కౌటే కాదు. ఇప్పుడు ఒక మిస్టేక్ చేస్తున్నాము అంటే ఖచ్చితంగా దాన్ని యాక్సెప్ట్ చేయాలి అదర్ పర్సన్. అంతేగాని ఇప్పుడు ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకున్న తర్వాత వదిలేసేస్తే ఏం రిలేషన్ అది?
మన అని అనుకుంటున్నాం కదా. ఇప్పుడు ఇంకొకటి చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్ మ్యారేజ్ చేసుకుంటారు ఒక పర్సన్ని. నేను ఎక్స్ట్రా మ్యారిటల్ గురించి కూడా చెప్తున్నా. ఎందుకు అంటే మ్యారేజ్ చేసుకుంటారు, ఇంట్లో పర్సన్ వచ్చేసి వైఫ్ ఉంటారు. వైఫ్ని మ్యారేజ్ చేసుకున్నప్పుడు వదిలేసి పోరు కదా, పిల్లల రెస్పాన్సిబిలిటీ వదిలేసి పోరు. పోయే వాళ్ళు కూడా ఉన్నారు, బట్ ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. బట్ అట్లా ఏంది అంటే ఇప్పుడు ఒక ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్లో వాళ్ళు ఎంతో సఫర్ చేసుకొని వస్తారు కదా, మళ్ళీ ఒకటి కొలాప్స్ అయిపోయి రెండో దాన్ని వెతుక్కుంటూ వస్తారు. అట్లా వచ్చినప్పుడు ఇక్కడ నమ్మి వస్తారు. నమ్మి వచ్చినప్పుడు నువ్వు ఇంట్లో వాళ్ళకి ఎంత వాల్యూ ఇస్తావో వీళ్ళకి కూడా అంతే వాల్యూ ఇవ్వాలి కదా. వాళ్ళకి ఇవ్వకుండా ఇంట్లో వాళ్ళకే కేరింగ్ తీసుకొని వీళ్ళకేందో ఊరికే గొడవలు ఆడుకుంటా, ఇది వేస్ట్ ఆఫ్ టైం నన్ను అడిగితే. అది అసలు వర్కౌటే కాదు, అవసరమే లేదు. అర్థమైంది? అట్లా ఎవరైనా ఉంటే జస్ట్ క్విట్ చేసేయండి లైఫ్లో నుంచి, ఓకేనా? అది వర్కౌటే కాదు. వాళ్ళు వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇస్తారు తప్పితే మనకి ఇంపార్టెన్స్ ఉండదు. అది జస్ట్ ఫర్ that time, ఆ కొంచెం ఆ స్పెసిఫిక్ టైంలో మాత్రమే ఉంటుంది, అంతే తప్పితే ఇంకా బయట ఎలాంటి స్పెసిఫిక్ మనకి ప్రయారిటీ ఇవ్వరు. ఓకే, మనకి ప్రయారిటీ అనేది ఉండదు. కాబట్టి అట్లాంటి రిలేషన్స్ ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ క్విట్ అయిపోండి, అట్లాంటి రిలేషన్సే అవ్వదు, ఓకేనా? ప్రేమ అనేది వచ్చి మన మమ్మీ డాడీ ఎవరైతే చూపిస్తారో అదేనండి రియల్ ప్రేమ. అండ్ వాళ్ళే మన మంచి కోరేవాళ్ళు, వాళ్ళే మన జీవితంలో ఒక రూపాయి కూడా ఆశించకుండా మనల్ని గట్టిగా ప్రేమించే వాళ్ళు ఉన్నారు అంటే అది అమ్మ నాన్న ప్రేమ మాత్రమే, ఓకేనా? వాళ్ళు ఒక దెబ్బ కొట్టినా పడండి, రెండు తిట్లు తిట్టినా పడండి, ఏం చేసినా పడండి, ఓకేనా? ఎందుకంటే నిజంగా వాళ్ళు మన మంచి కోరుకుంటున్నారండి. బయట ఎవరండి కోరుకునేది మన మంచి? డబ్బులు ఇస్తేనే ఉంటుంది మంచి, లేదంటే ఉండదండి. ఇది మాత్రం పక్కా, నా ఎక్స్పీరియన్స్తోనే చెప్తున్నా, ఓకేనా? సో ఇంకా రిలేషన్ వచ్చేస్తే ఇట్లా ఉంది మీ పరిస్థితి. సో ఇట్లా డిప్రెషన్ మూడ్ నుంచి అయితే బయటకు వచ్చేసేయండి. అండ్ వెయిటింగ్ ఎనర్జీలో కూడా ఉన్నారు. వెయిటింగ్ అంటే వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు స్టాండ్ తీసుకొని ఏంటి ఏం చేస్తే బాగుంటుంది, మీరు స్టాండ్ తీసుకొని ఎట్లా వెళ్తే బాగుంటుంది అని రిలేషన్లో థింక్ చేస్తూ ఉన్నారు. ఓకే, రిలేషన్ అయితే ఇట్లా ఉంది. అండ్ మీ హెల్త్ ఎట్లా ఉందో చూద్దాం. ఈ మంత్ మీ హెల్త్ ఎట్లా ఉంది? మీ హెల్త్ అంటే BEHKNQTWZ అనే వాళ్ళ హెల్త్ ఎట్లా ఉంది ఈ మంత్లో? హెల్త్ కూడా బాగుందండి, వెరీ గుడ్, చాలా బాగుంది. హెల్త్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. బట్ ఆలోచన అయితే తగ్గించుకోండి, ఓకేనా? అదొక్కటి మాత్రమే. హెల్త్ అయితే పక్కాగా గుడ్, రియల్లీ గుడ్. అండ్ ఇక్కడ జగిలు అవుతున్నారు, చూస్తున్నారు కదా, జగిలు అవుతున్నారు సంథింగ్. అట్లాంటప్పుడు కొంచెం అప్స్ అండ్ డౌన్స్ అవుతుంది మీ హెల్త్. సో అంతకు మించి మేజర్గా ఎటువంటి ప్రాబ్లం లేదండి హెల్త్లోనైతే, పక్కాగా హ్యాపీగా ఉండొచ్చు. ముందు హెల్తేనండి, తర్వాతే ఏదైనా మనం చేయగలం. హెల్త్ లేకుండా మనం ఏది చేసేదానికి కాదు కదా. సో హెల్త్ మెయింటైన్ చేయండి, ఓకే? ఇది అండి. అండ్ ఈ లాస్ట్ 10 డేస్, అదే ఫస్ట్ 10 డేస్ అయిపోయింది ఎలానో, నేను వీడియో పెట్టడం తెల్లారిపోయింది, అందుకనే ఇప్పుడు వచ్చేసి ఇంకా ఉంది కదా 11 to 20, 20 to 30, ఈ 20 డేస్లో మీకు ఎలా ఉంటుంది చూద్దాం. పెట్టనా పోనీ లాస్ట్ 5 days 10 days కూడా ఏం జరిగింది రీసెంట్ పాస్ట్ అని చెప్పి పెడదాంలే. రీసెంట్ పాస్ట్ 10 డేస్లో ఏం జరిగింది? డబ్బుల కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ 2 కార్డ్స్ పెడతాను. రీసెంట్ పాస్ట్ 10 డేస్ అండ్ వచ్చే 10 డేస్ ఏం జరుగుతుంది, అండ్ రాబోయే ఇంకో 10 డేస్లో ఏం జరుగుతుంది, ఓకే? డబ్బుల కోసం అయితే మీరు ఏదో స్టెబిలిటీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు లాస్ట్ 10 డేస్ అయిపోయిన గడిచిన 10 రోజుల్లో. అండ్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎవరో మిమ్మల్ని బీట్రైల్ చేసి హార్ట్ బ్రేక్ చేశారు. అండ్ మీరు ఒక గ్రీఫ్లో ఉన్నారు, బాధలో ఉన్నారు, ఎమోషనల్ పెయిన్లో ఉన్నారు, చాలా బాధనైతే పడుతున్నారు. ఎవరైతే డివోర్స్కి అప్లై చేసి డివోర్స్ పెట్టేసి ఉన్నారో వాళ్ళు లాస్గా ఫీల్ అవుతున్నారు. డివోర్స్ వస్తుందా రాదా అని అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ స్టెబిలిటీ కోసం లాస్ట్ 10 డేస్ బాధపడి ఉన్నారు. అండ్ ఇప్పుడు 11 to 20 డేస్కి ఏం జరుగుతుంది అంటే మీ ప్రేమనంతా రెడీగా పెట్టుకొని వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ డ్రీమ్ పర్సన్ కోసం అయితే ఒక క్రియేటివ్ థాట్తో అయితే ఉన్నారు. ఇంకో ఆపర్చునిటీ వస్తుందా లేదా అని వెయిట్ చేస్తున్నారు. అండ్ మన పర్సన్ మన దగ్గరే ఉన్నారా, హ్యాపీ సర్ప్రైజ్, హ్యాపీ ఫీలింగ్లో ఉన్నారు. మీరు మళ్ళీ మీ పర్సన్ని సర్ప్రైజ్ చేయాలి అని ఆలోచన అయితే చేస్తూ ఉన్నారు. అండ్ మూవ్ ఆన్ అయిపోయిన వాళ్ళు న్యూ లవ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. న్యూ లవ్ ప్రపోజల్ చెప్పుకోవాలి అని చూస్తున్నారు. ఎవరైనా కొత్త వ్యక్తులకు ప్రపోజ్ చేయాలి అని అనుకుంటున్నారు, ఓకేనా? అండ్ ఇక్కడ అదే డబ్బుల గురించే స్టెబిలిటీ కోసం అయితే ఇక్కడ వెయిట్ చేశారు కదా. నెక్స్ట్ 10 డేస్లో ఖచ్చితంగా మీరు ఇంకొకరికి ఇచ్చేటట్టుగా అవుతారు అనమాట. అంటే ఏంటి, కొంచెం మీ చేతిలో డబ్బులు అయితే ఉంటాయి. అవి మీరు వచ్చేసి చారిటీకి కానీ, అంటే చిన్న చిన్నగా డొనేషన్స్ ఇవ్వడం కానీ, ఎవరికైనా దానం ఇవ్వడం కానీ అట్లాంటివి చేసే పరిస్థితి ఉంది మీకు వచ్చిన డబ్బులలోనే. అంతేగాని మీరు కోటీశ్వర్లు అయిపోయారు అని నేను చెప్పట్లేదు. జస్ట్ మీకు ఒక 100 రూపాయలు వచ్చినాయా దానిలోనే 10 రూపాయలు ఇవ్వాలి అని ఆలోచన ఉంటుంది మీకు, ఓకేనా? 10 రూపాయలైనా రోడ్డున పోయేవాడికి ఇవ్వాలి, లేదా వాడు అన్నం ఆకలి తీర్చాలి, లేదంటే వాడికి ఏదైనా ఇవ్వాలి, ఏదో బన్నో గిన్నో ఏదో కొనిపెట్టడం, మనకున్న దాంట్లోనే ఇవ్వాలి అని అనుకుంటారు అనమాట, ఓకే?
అంతేగాని మీరు కోటీశ్వర్లు అయిపోయారు, మీ దాంట్లో మీరు ఇచ్చేస్తారని చెప్పట్లేదు నేను. అండ్ వచ్చే 10 డేస్లో ఎలా ఉన్నారంటే మీరు ఒక స్టార్ లెవెల్లో ఉన్నారు. మీరు హ్యాపీ ఫీల్ అయితే జరుగుతుంది మీలో. మీరు కామ్ అవుతారు. ఈ బాధ నుంచి అయితే బయటికి అయితే రాబోతున్నారు. లాస్ట్ 10 డేస్లో మీ మంచి ఫ్యూచర్ ఉంది. అండ్ స్పిరిచువల్గా కూడా కనెక్ట్ అవబోతున్నారు. ఓకేనా? రెజువనేషన్ జరుగుతుంది మీ లైఫ్లో. ఖచ్చితంగా మంచి చేంజ్ రాబోతుంది. అండ్ ఎవరో మీకు ప్రపోజ్ చేస్తూ ఉన్నారు. యూనిఫైడ్ లవ్ అంటే సోల్మేట్ కనెక్షన్ మీకు ప్రపోజల్ అయితే వచ్చింది. ఆల్రెడీ ఉన్నారు అంటే వాళ్ళు మిమ్మల్ని ప్యూర్గా లవ్ చేస్తున్నారు, వాళ్ళే మీ సోల్మేట్ అని అర్థం చేసుకోండి. వాళ్ళు ఏదైనా ప్రపోజల్ తీసుకురావచ్చు ఫ్యూచర్లో, అంటే మ్యారేజ్ కాని వాళ్ళు మ్యారేజ్ చేసుకుందామని అట్లాంటి ఒక ప్రపోజల్తో అయితే మిమ్మల్ని మళ్ళీ మీకు లవ్ ఎక్స్ప్రెస్ చేయొచ్చు యూనిఫైడ్గా. ఓకే, అది జరిగేది. అండ్ మీ గైడెన్స్ ఎట్లా ఉందో కూడా చూద్దాం. యూనివర్స్ ఈ మంత్లో BEHKNQTWZ వాళ్ళ యొక్క గైడెన్స్ కూడా చెప్పేసేయండి. యూనివర్స్ ఎట్లా ఉంది ఈ మంత్లో? వైట్ కలర్ అంటే యూజ్ చేయండి. గార్డెన్ ఏంజియల్స్ వచ్చేసి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలని అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీ వెనకాలే ఉంటున్నారు. మీకు ఒక క్లారిటీ తీసుకురావాలనుకుంటున్నారు. మీరు ఇక్కడ మెనీ టైమ్స్ ఇక్కడ వచ్చి మనకి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు కదండి. ఈ వెయిటింగ్ ఎనర్జీ నుంచి మూవ్ ఆన్ కావాలి అంటే మీరు వైట్ కలర్ యూస్ చేయండి. క్లారిటీ వస్తుంది, స్పిరిచువల్గా కనెక్ట్ అవుతారు. మీ ఇన్నర్ విజ్డమ్ మీకు అంటే మీ తెలివి మీకు కనపడుతుంది, ఏం చేయాలి ఏం వద్దు అనేది మీకు తెలుస్తుంది. అండ్ ఆరెంజ్ కలర్ యూస్ చేయండి. ఈ ఎనర్జీ వచ్చేసి వీళ్ళు ఎక్కువగా డివైన్కి అయితే కనెక్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారు కాబట్టి మీకు ఇదే వస్తుంది. ఇంట్యూషనల్ బ్యాలెన్స్ కూడా అవుతుంది, మీ శక్తి ఏంటో మీకు తెలుస్తుంది. అండ్ స్పిరిచువల్ కనెక్షన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? అండ్ చూస్తున్నారు కదా, అన్ని కలర్సేనండి. చూడండి, మీకు ఎవల్యూషన్ మీ బాడీలో చూడండి ఎట్లాంటి ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందో. ఓకే, సో ఇలా ఎవల్యూషన్ అనేది మీ బాడీలో జరుగుతుంది. వెయిట్ చేయండి, ఖచ్చితంగా మంచి డేస్ రాబోతున్నాయి. మిమ్మల్ని ఏంజల్స్ అయితే ఖచ్చితంగా ప్రొటెక్టెడ్లో ఉన్నారు. మీరు అన్నిటికీ ప్రిపేర్ అయ్యి ఉండండి ఖచ్చితంగా. చూడండి ఏమొస్తుందో, మీకు ఏం రాబోతుంది, అబడెన్స్ రాబోతుందండి. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి యూనివర్స్కి. ఎక్సైట్మెంట్తో వెయిట్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ లైఫ్లోకి మీకు అబండెన్స్ రాబోతుంది. Thank you God, thank you universe. Gratitude, gratitude, gratitude for what you are giving to us. Thank you so much. ఇది అండి ఈరోజు reading. Hope you understood and enjoyed a lot. Thank you so much అండి. And bye.